అన్న నమస్తే అన్న.
ఏం టీవీ?
ఏదన్నా ఇంటర్వ్యూ తీసుకుందాం అన్న.
ఏం టీవీ?
నాది AM Goud channel అన్న, నాది AM Goud, Yerukala Mahender Goud channel అనమాట.
okay.
అయితే అన్న నమస్తే అన్న.
శేఖర్ మామ ఏమవుతాడు? ఇబ్రాహీంపట్నం ఎరకల శేఖర్ గౌడ్.
మళ్ళీ తెలియదన్న, ఇక ఎక్కడెప్పుడు ఫాస్ట్ పని.
మాట్లాడతారు.
మీరు మాట్లాడండి.
మాట్లాడు.
రాండి అన్న. అదే అట్లా సిగ్గుపడితే ఎట్లనే రాజకీయాలలో ఎదిగేది ఉంటుంది మనము. మీరు
ఆయన మాట్లాడకుండా మాట్లాడు.
ఒక నిమిషం.
నేను వచ్చిందే కొత్త.
అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
ఇక్కడ మీ పేరేనా?
భోగి సురేష్.
నేను AMG channel నుంచి అడుగుతున్నాను. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇక్కడ నుంచి
మీరు లోకల్లోనే ఉంటారా? అంటే లోకల్లో ప్రచారం చేస్తారు.
లోకల్ వాళ్ళు.
ఇప్పుడు ఈ ఒక్క స్థానంతో బీజేపీ, మీరు ఏ పార్టీ అన్న?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నష్టం లేదు, లాభం లేదు. కానీ ఎందుకు ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఊర్లలోకి పబ్లిక్ ని తీసుకొని వచ్చి ఎక్కడెక్కడికి తెలంగాణ రాష్ట్రం నుంచి కాకుండా ఏపీల నుంచి కూడా వచ్చి ప్రచారం చేస్తున్నారు, అవసరమా?
డెవలప్మెంట్ అవసరం.
డెవలప్మెంట్ అంటే
రోల్ మోడల్. ఇప్పుడు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు గతంలో ప్రభుత్వం చేయలేనటువంటి అనేక రకాల పథకాలు ముందుకు తీసుకొచ్చి పనిచేస్తున్నారు. ఇదివరకు అది అనేక మంది మాటలు చెప్పారు కానీ ఎవరు పని చేయలేదు. సన్న బియ్యం ఎవరు ఇయ్యలేకపోయారు. బీజేపీ ఉన్నా, సెంట్రల్ లో బీజేపీ ఉన్నా, ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నా, ఇవ్వలేదండి.
ఈ సన్న బియ్యం
కరెంట్ ఫ్రీ ఇస్తా ఇస్తా అని చాలా మంది చెప్పిళ్ళు. ఓ నాయ బ్రాహ్మణులకు రజకులకి కింద మీద పడ్డారు. ఇప్పుడు అందరికి ఇచ్చి చూపిస్తున్నారు. ఇట్లాంటి పథకాలు ఇక్కడ ఉన్న అందరికి కూడా అందాలి. ఇది రాష్ట్రంలో కూడా రోల్ మోడల్ ఉండాలి. ఈ నియోజకవర్గాన్ని అట్లా తీర్చిదిద్దామని చెప్పి ఒక కసితోటి, ఒక పట్టుదలతోటి పనిచేస్తున్నారు.
ఇప్పుడు ఈ ఎలక్షన్లలో లేదన్న ఒక 1000 కోట్ల ఖర్చు అవుతుంది. ప్రభుత్వం ఒక 30-35 కోట్ల ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ 30-35 కోట్లు అవుతుంది. మళ్ళీ మామూలుగా నిలబడ్డ కూడా 1000 కోట్లు. ఇదే పైసలు ఖర్చు పెట్టి ఇక్కడ అభివృద్ధి చేస్తే సరిపోతుంది కదా అన్న.
ఇప్పుడు గవర్నమెంట్ కి ఎలక్షన్ కమిషన్ ఉంటది. ఎలక్షన్ కమిషన్ చెప్పిన పద్ధతి ప్రకారం ఖర్చు పెడుతుంది. మీరు అన్నట్టు 1000 కోట్లు, నేను అన్నట్టు 2000 కోట్లు చెప్పుకోవడానికి 100 మంది మాట్లాడుకుంటారు. అపోహలు అవి. ప్రజల్లోకి తిరిగి చేస్తే ప్రజల్లో ఎవరు పని చేయగలుగుతారని నమ్మకం కలిగిన వానికి రేపు ఓట్లు వేస్తారు.
ఇప్పుడు
మేము తిరుగుతున్న సందర్భంలో మాకు అనిపించింది, గత 10 ఏళ్లలో మాకు జరగని అభివృద్ధి ఈ రాబోయే 3 ఏళ్లలో మాకు అభివృద్ధి జరుగుతుందని ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉన్నారు. ఆ కాన్ఫిడెన్స్ కనుగొనగానే రేపు ఎలక్షన్లలో రిజల్ట్ చూపించడానికి ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు ఉన్న దాంట్లో స్టూడెంట్స్ కూడా ప్రచారం రావాలంటే వాళ్ళకి బీరో బిర్యానీ అయితేనే వస్తారు.
ఏమో, మేమైతే స్వచ్ఛందంగానే తిరుగుతాం.
మేము మీడియా
మీరు ఓవరాల్ ఓవరాల్ గా ఉన్నదాన్ని మా అందరికి కలిపి చెప్పకండి. మేము స్వచ్ఛందంగా తిరుగుతున్నాం.
ఓకే, మీరు స్వచ్ఛంద అది మంచిదే అన్న. స్వచ్ఛందంగా తిరిగి డబ్బు ఖర్చు లేకుండా చేస్తే మంచిదే అది. అంటే మేము అనేది ఏంటంటే కాన్సెప్ట్, ఇప్పుడు ఇంతగానం పైసా ఖర్చు పెట్టి ఎలక్షన్లలో పోటీ చేసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నా అయిపోతుండే, ప్రభుత్వం పడిపోయేది ఏం లేదు.
మరి ప్రతిపక్షాలకు మీరు చెప్పాలి కదా ఆ మాట.
అది ఇప్పుడు
ప్రతిపక్షాలకు చెప్పాలి కదా, అభివృద్ధి ఇప్పుడు మేము జరుపుతున్నాం, మేమే అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి మాకు ఈ అవకాశం కల్పియండి, మేము ఏకగ్రీవంగా ఉంటే మేము పని చేసి చూపిస్తామని చెప్పాలి కదా.
అంటే అది
ప్రతిపక్షాలు జిద్దుకు తీసుకున్నప్పుడు అధికార పక్షం కూడా ఆటోమేటిక్ గా కాబట్టి ఖర్చు ప్రధానం కాదు.
ఖచ్చితంగా రావాల్సి వచ్చింది.
రేపు రాష్ట్రంలో రాబోయే కాలంలో రేవంత్ రెడ్డి గారి పాలనను రోల్ మోడల్ గా చూపించడం కోసం రేపు భవిష్యత్తులో రాబోయే ఇంకా 10 ఏళ్ళు మళ్ళీ గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి
శ్రీ గణేష్ గారు ఏమన్నారంటే నా కంటోన్మెంట్ ఏరియాలో 1000 కోట్లు ఇచ్చారు, అభివృద్ధి జరుగుతుంది అంటారు. అక్కడ ఏం అభివృద్ధి జరుగుతుందో అనేది అయితే ఇక సామాన్య ప్రజలకు తెలుసు.
ఇప్పుడు జనరల్ జనం దగ్గర పోయి మీరు అడగండి, గత 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి
ఇప్పుడు ఇది
వెళ్తాం వెళ్తాం.
ఈ 3 నెలల్లో జరుగుతుంది.
ఇప్పుడు మేము
ఈ 3 నెలల్లో ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి మీరు చూడండి.
ఓకే ఓకే
ఇప్పుడు చిన్న చిన్న డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, చిన్న చిన్న సమస్యలు కూడా గత 10 సంవత్సరాల్లో చేయలేదు.
చేయలేదు.
ఈ 2 నెలలలో మాకు 2 నెలల్లో పని చేసి చూపిస్తున్నారు కాబట్టి మేము వాళ్ళతో నడుస్తున్నాం.
ఇప్పుడు మేము చూసింది ఏంటంటే సిటీలో ఇంతకుముందు వరదలు గిట్ట వచ్చినాయి అనుకో, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు రోడ్ల మీదకి వచ్చి దాన్ని అంత క్లీన్ చేస్తుండే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఒక కౌన్సిలర్ కూడా వచ్చి రోడ్ల మీద ఏం చేసినట్టు కనిపించలేదు. దానికి మీరు ఏమంటారు? మీరు
మీరు అనుకుంటాను కానీ అట్లా కాదు.
గతంలో బాగా వరదలు వచ్చినాయి, మునిగినాయి, అందరు సాయం చేసిళ్ళు.
ఈసారి కూడా మునిగినాయి.
ఇప్పుడు మునిగినాయి, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, ప్రభుత్వంలో దిగి ఇప్పుడున్న 3 సంవత్సరాలు అనివార్యంగా ఓడినా గెలిచినా గవర్నమెంట్ అయితే ఉంటది కాబట్టి ఈ అభివృద్ధిని చేసుకోవడం కోసమే మేము ముందుకు వస్తున్నాం.
ఉంటది ఉంటది.
ఇది గుర్తుపెట్టుకోండి.
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి కాంగ్రెస్ గెలవలేదు అనుకో, ఇక్కడ బడ్జెట్ రాదంటారా?
బడ్జెట్ రాదని కాదు, పని జరగాలి, పని జరగాలి, పని జరగాలన్న దానికోసమే మేము ముందుకు పోతున్నాం.
అభివృద్ధి జరగకపోవడం ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గం. లేదు, నేను అనేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ అంటే ఇప్పుడు వేరే పార్టీ గెలిస్తే ఇయ్యరా?
డెవలప్మెంట్ అవసరమా లేదా మనకి మీరు చెప్పండి. డెవలప్ అధికార పార్టీలు ఉన్న దానికి వేరే పార్టీలకు తేడా ఉండదా?
అదే ఇప్పుడు ఏదో చిన్న పార్టీ ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ గెలిచిండు.
చిన్న పార్టీ పెద్ద పార్టీ కాదండి, ఒకటే విషయం నేను చెప్తున్నానండి.
ఓకే ఓకే.
ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ గెలిచింది అనుకోండి, ఎక్కడికి పోయి ఫైట్ చేయాలి?
రూలింగ్ పార్టీ దగ్గరికి వచ్చి
అసెంబ్లీలో రూల్
అసలు ఎంత ఇస్తారు? జనరల్ గా ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే అంటే 50 కోట్లు 100 కోట్లు ఇస్తారు. కానీ 1000 కోట్లు రావాలనుకోండి, అధికార పార్టీని గెలిపించుకుంటే పని అయితేనే వస్తున్నాం.
అంటే ఇది స్వార్థం అయిపోయింది కదన్నా.
స్వార్థమే అండి. ఇప్పుడు అదే కదండి, ఇప్పటికి ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచినంత మాత్రాన గవర్నమెంట్ కూలిపోయేది లేదు, ఈ గవర్నమెంట్ కూడా పోయేది లేదు, ఓడిపోయిన.
మనం మా ఓడు ఉంటేనే మేము తిండి పెడతా కదా. రాదు రాదు, ఏం లేదు, వాళ్ళకు కూడా ఏం లేదు.
కాబట్టి ఇది గెలిస్తే రేపు డెవలప్మెంట్ మా కాలనీలకు అభివృద్ధి జరుగుతుందని మేము కోరుకుంటాను.
అంటే ఇప్పుడు మనం అంటాం చూడు, మనము ఏమంటారు, అన్నం తింటప్పుడు బంతిలో ఏడగొక్కున్న మనోడు వడ్డించేటోడు ఉంటే, అంటే ఇప్పుడు
వడ్డిస్తాడు అంతే అంతే.
నాన్న ఇంకొకటి
మీరు గెలిస్తేనే మేము అభివృద్ధి అంటే ఎట్లా?
ఇంకో మావాడు మాట్లాడతాడు.
అభివృద్ధి జరిగితే దానికి
చలా చలా కావాలని మన మీద కాంట్రవర్సీ చేయడానికి పెడతాను.
ఎమ్మెల్యేలు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు అంటే ఎమ్మెల్యేలు అందరూ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా. బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు
ఇప్పుడు ఎటు వెళ్ళ?
మైక్ మైక్ ఒక్క నిమిషం, మీరు
ఇక్కడ ఎందుకు అవపడతారు?
ఓకే, thank you.
మైక్
కాదు, ఎమ్మెల్యేలు
అంటే మీరు అది కూడా అడుగుతాడు.
ఎమ్మెల్యేలు అవపడతలేరు అని అంటున్నారు కదా.
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న విచిత్రం ఏంటంటే అధికార పక్షమైనా పర్వాలేదు, ప్రతిపక్షంలో అయినా పర్వాలేదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాయకులంతా ఇక్కడనే ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అన్న, గతంలో బీఆర్ఎస్ ఉప ఎన్నికలు జరిగినాయి,
ఇది ప్రేమతోని
అప్పుడు కూడా
అప్పుడు అందరూ పోలేదా?
అవునా?
వచ్చారు, అప్పుడు కూడా వచ్చారు.
హుజురాబాద్ ఎలక్షన్లు ఏమైందండి?
అట్లనే వచ్చారు.
2000 కోట్ల ఎలక్షన్ అది.
మునుగోడులో ఏమైంది?
అవునా?
కరెక్టే కరెక్టే.
చెప్పేది
రైట్,
ఓకే అన్న, thank you
Thank you, thank you అన్న.
పాజిటివ్ తీసుకోండి, నెగిటివ్ చేయకండి, Positive చేయండి, డెవలప్మెంట్ కావాలని
thank you అన్న, thank you. అన్ని
వచ్చిన.
కోరుకోండి.